కళాశాల యాజమాన్యాన్ని ప్రశ్నిస్తే పట్టాలు చేతికి ఇవ్వమని బెదిరిస్తున్న బాలాజీ కాలేజ్ ఆఫ్ నర్సింగ్ సిబ్బంది ఎవరికి చెప్పుకోవాలో తెలియక సతమతమవుతున్నారు విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు. శ్రీ వెంకటేశ్వర స్వామివారు కొలువైయున్న దివ్యమంగళ క్షేత్రం tirupati. సరస్వతి నిలయంగా గొప్ప పేరు ఉన్న ప్రాంతం tirupati కి నిత్యం వేలాది మంది యాత్రికులు, విద్యార్థులు విచ్చేస్తుంటారు. అటు ఆధ్యాత్మికంగా, విద్యాపరంగా, వైద్యపరంగా రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు పొందిన నగరంగా ప్రసిద్ధిగాంచింది tirupati టెంపుల్ సిటీ. కానీ ఇటీవల కాలంలో కొంతమంది స్టూడెంట్స్ బలవన్మరణానికి పాల్పడడం ఆందోళన కలిగించే అంశం. ఈ నగరానికి ఏమైంది? అదేదో సినిమా యాడ్ అనుకుంటున్నారేమో. అలా అనుకుంటే పప్పులో కాలేసినట్టే. ఏంటి ఇంకా అర్థం కావడం లేదా? ఏమి జరుగుతుంది? ఏమి తెలుసుకోబోతున్నాం అనే సందేహం నెలకొందా? అయితే మీ అనుమానాలు, సందేహాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. tirupati తెలుగు నగర్లోని శ్రీ బాలాజీ కాలేజ్ ఆఫ్ నర్సింగ్లో బీఎస్సీ నర్సింగ్ పూర్తి చేసుకున్న విద్యార్థినులు లేదా డిస్కంటిన్యూ అవుతున్న పిల్లలు ఎదుర్కొంటున్న ప్రధానమైన సమస్య ఏమిటంటే, సర్టిఫికేట్లను కళాశాలలో చేరే ముందే యాజమాన్యానికి ముందుగానే సరెండర్ చేయాలి. కోర్సు పూర్తయిన అనంతరం సర్టిఫికేట్లను కాలేజ్ యాజమాన్యం తల్లిదండ్రులకు లేదా పిల్లలకు అందజేయడం ప్రభుత్వం కల్పించిన హక్కు. అయితే అందుకు విరుద్ధంగా కాలేజ్ ఆఫ్ నర్సింగ్ యాజమాన్యం మాత్రం కోర్సు పూర్తయిన సర్టిఫికేట్లు మాత్రం నో అంటూ విద్యార్థులను, తల్లిదండ్రులను నిర్దేశించిన ధర కంటే అధికంగా రుసుము చెల్లించి పత్రాలను తీసుకెళ్లాలని డిమాండ్ చేస్తున్నారంటూ విద్యార్థి సంఘ నాయకులు అనునిత్యం ధర్నాలు, నిరసనలు వ్యక్తం చేస్తూనే ఉన్నారు. అయితే కాలేజ్ యాజమాన్యానికి చీమ కుట్టినట్లు లేకపోవడం ఆశ్చర్యకరం. ఎవరి అండదండలు చూసుకుని యాజమాన్య సిబ్బంది పిల్లలను వేధింపులకు గురి చేస్తున్నారో అర్థం కావడం లేదు. ప్రశ్నిస్తే మీకేం తెలుసు, నన్నే మీరు ప్రశ్నిస్తారా అని తల్లిదండ్రులను బెదిరింపులకు గురిచేస్తూ పిల్లలను మానసిక ఒత్తిడికి లోనయ్యేలా బాలాజీ కాలేజ్ ఆఫ్ నర్సింగ్ యాజమాన్యం వ్యవహరిస్తుందని స్టూడెంట్స్ యూనియన్ నాయకులు అసహనం వ్యక్తపరుస్తున్నారు. కళాశాలలో విద్యను అభ్యసించిన అనంతరం నర్సింగ్ రంగంలో రాణిస్తామో లేదో తెలియదు, కానీ ఆ కళాశాలలో చదివితే మాత్రం ఫినిష్ అనేసి మాత్రం tirupati లో రోజురోజుకి నానుడి అధికమవుతోంది.